బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కోన ప్రాంతమైన దానవాయిపేట, శృంగవృక్షం గ్రామాల్లో టీడీపీ సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి పర్యటించిన యనమల దివ్యకు గంగపుత్రులు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే యనమల దివ్య ఇంటింటికి వెళ్లి తొలి ఏడాదిలో అమలు చేసిన పథకాలను వివరిస్తూ ఆర్థిక ప్రయోజనం పొందిన లబ్ధిదారులతో జీపీఎస్ లొకేషన్ షేర్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ జాలర్లకు వేట నిషేధ భృతి ఇరవై వేలు అందించామని, మున్ముందు మరిన్ని సంక్షేమ పథకాల ద్వారా మత్స్యకారులకు ఆర్థిక పరిపుష్టి అందిస్తామన్నారు.
హౌసింగ్ పెడతారు. మీ స్థలం బాగుంది, చక్కగా ఇల్లు కట్టుకోవచ్చు. పె- పెట్టుకుంది మీరు కొత్త ఇల్లు వచ్చాము. నీకు ఏమేమి పథకాలు వస్తున్నాయి government తరఫు నుంచి?